సిస్టర్,
ఆడపిల్ల పుట్టిందండి, తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు.
అమ్మాయి ఒరే బావా, నా కూతురు పుట్టింది, తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు.
చాలా సంతోషం రా.
చెల్లెమ్మా,
చాలా సంతోషం అన్నయ్య.
అన్నప్రాసన తర్వాత ఫ్యూచర్ లో మన పిల్లలు ఏమవుతారో తెలుసుకుందాం రండి.
అందుకనే మందు సీసా పెట్టించావా?
అవునురా, మన పిల్లలకి మన అలవాట్లు వచ్చాయో లేవో చూడాలి కదా.
అంటే సీసా పట్టుకుంటే మందు తాగేస్తాడా?
అట్లా అనుకో భాయ్, చిన్నప్పుడు మన శంకుగాడు మందు పేక పట్టుకుని ఎప్పటికీ వదలలేదు కదా.
రండి. ఆ ముందు మా అమ్మాయి. రామ్మా. అమ్మ బుజ్జి, ఇది ఇది ముట్టుకుని నాకు టెన్షన్ పెట్టకే. చూసావా బావా, నా కూతురు చదువులు తల్లయ్యా.
సర్లేవయ్యా, నీ కూతురు నేను పాస్ చేసింది, నా కొడుకు
పట్టుకుంటాడేమో చూడు.
దించమ్మా.
వెళ్ళు నానా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అవునా?
ముహూర్తానికి టైం అవుతోంది, త్వరగా రావాలి.
అలాగే.
ఏమండి, పంతులు గారు పిలుస్తున్నారు, ముహూర్తానికి టైం అవుతుందట.
ఇదేమన్నా పద్ధతిగా జరుగుతున్న పెళ్ళ? అన్ని సవ్యంగా జరగటానికి వెళ్ళే.
ఏంట్రా ఇంత లేటు?
ఈ ఊరేమన్నా పక్కన ఉందనుకుంటున్నావా? వీళ్ళందరూ ఎవరు?
మనోలేరా, ఎందుకైనా మంచిదని పిలిపించాను.
మీ చెల్లెలు ఎక్కడ?
ఆ రూమ్ లో ఉంది.
ఎందుకే అనవసరంగా టెన్షన్ పడుతున్నావు? రవి తప్పకుండా వచ్చి మనల్ని తీసుకెళ్తాడు కదా. నా మాట విను, నువ్వు వేడోకే.
ఎక్కడ్రా? అరే, పెళ్లి కూతురు లాగే ఉందిరా. అవునా? ఇటు ఇదిగో చూడు.
ఆహా, అందమైన అమ్మాయిరా, సూపర్ రా. పెళ్లి కూతురు చూస్తున్నావా? ఆ పక్కన అమ్మాయిని చూస్తున్నా.
ప్లీజ్ రా.
చిన్నోళ్ళు కళ్ళు పెద్దోళ్ళు పట్టుకుంటే తొందరగా పైకి పోతారట్రా. అరే ప్లీజ్ రా.
వదులుతా, నేను ఇప్పుడే పోతాను. నేను వదలను, అస్సలు వదలను.
అయితే నేనే వదిలే.
వదలకురా, ప్లీజ్ రా.
ఏ కలర్ శారీ? గ్రీన్ శారీ పూల జడ. ఏ గ్రీన్ శారీ కాదురా, ఎల్లో శారీ పూల జడ. కాదురా, గ్రీన్ శారీ. అది కాదురా.
సరిగా చెప్పండి రా, లేకపోతే నన్ను కుమ్ముతారు అక్కడ.
అంటే ఇప్పుడు కుమ్మరానా?
తెలుగులో చెప్పే రంగు?
గ్రీన్ అంటే పసుపు, ఆ మాత్రం తెలియదా?
తర్వాత చెప్తాను ఈ సంగతి. ఇదిగోరా ధైర్యం, వెళ్ళు వెళ్ళు.
రే పినాసి, ఆ బ్రాస్లెట్ ఇటు.
ఎందుకు అమ్ముకుందామనా?
టైం మీద వెళ్ళరా బాబు, నీకు అన్ని ఇప్పుడు అవసరం.
అది కాదురా.
ఎరా, వీళ్ళేమైనా మేనేజ్ చేయగలరా, లేదంటే మొత్తం మన గ్యాంగ్ తీసుకొచ్చి దించేయాలా?
ఎవడీడు? మా మేనమామ, ఇల్లు వీడిదే.
మీరేం కంగారు పడకండి, నా ఇంట్లోకి ఎవడు ఎవడు కూడా ఎంటర్ కాలేడు. పర్లాకి అంటే ఏటనుకుంటున్నారు మీరు? కింగ్.
వెళ్ళు.
ఇక్కడున్న అమ్మాయి అటెలా పరిగెడతారా? ఎదవల్లారా, ఇక్కడే ఉంటది రండి.
రూమ్లో అంటే చెప్పేస్తావా? అమ్మాయి ఇక్కడే ఉందని చెప్పేస్తావా?
ఏంట్రా ఇంత లేటు?
అదేంటి మార్నింగ్ నుంచి ఎంత టెన్షన్ పడుతున్నావు తెలుసా?
పద. ఆ సర్టిఫికెట్స్ ఏవి?
పైన రూమ్ లో ఉన్నాయి.
చెప్పాను కదా దగ్గర పెట్టుకోమని. ఏంటి అవి లేకపోతే నువ్వు మైనర్ అని చేసిన పెళ్లి చల్లదని ఇంటికి లాక్కొచ్చేస్తారు. పద రూమ్ చూపించు.
అటు కాదు ఇటు.
ఓకే పద. ఏ రా లోపల.
అమ్మా తలుపు తీయమ్మా, అమ్మా తలుపు తీయమ్మా, అమ్మా తలుపు తీయమ్మా, అమ్మా
అలా బతిమాలితే తలుపు తీస్తారా? బుర్రా ఉపయోగించు.
అమ్మా తలుపు తీయమ్మా, అమ్మ తలుపు తీయమ్మా.
తలుపు తీరా రేయ్, బయటికి రారా, తమ్ముడు తెలుసుకుందాం రారా, బయటికి రారా. తలుపు తీరా రేయ్.
ఫోన్ మోగుతుంది చూడరా. రేయ్, రాని వాళ్ళ ఇంట్లో నుంచి ఫోన్ రా.
రవిగడమ్మా ఎత్తు.
హలో రవి, చెప్పరా.
రేయ్ ఫోన్ ఆన్ చేసి మాట్లాడరా.
ఎత్తితే మూడు రూపాయలు బొక్క. హలో
రేయ్, వాణి బాల్కనీ నుంచి పారిపోతున్న ఎఫెక్ట్ ఉండరా.
నీకు మళ్ళీ ముడిందిరా. దా దా.
మళ్ళీనా?
అయ్యో పెళ్లి కూతురు బాల్కనీలో నుంచి పారిపోతుంది. రండి రా, రండి రండి రా,
వచ్చేస్తాను, తొందరగా దిగు.
రే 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 ఎక్కడికి రా, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు రే?
బాల్కనీ నుంచి దూకి పారిపోతుంది.
ఈ రూమ్ కి అసలు బాల్కనీ లేదురా.
లేదు అయితే ఏంటి? లేదని చెప్పేస్తావా?
బండి స్టార్ట్ అవ్వట్లేదు.
అమ్మో వాళ్ళు వచ్చేస్తున్నారు. అన్న ఇక్కడ ఇక్కడ అన్న అందరూ లెఫ్ట్ వెళ్ళారన్న. పట్టుకోండి, తొందరగా వెళ్ళండి, తొందరగా రారా. పా, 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 పద, పద, పద.
ఆగండ్రా, ఆగండి, రే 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 ఆగండి రా, ఆగండి. అది డెడ్ ఎండ్ రా, వాడు మనల్ని మోసం చేస్తున్నాడు. వెనక్కి రండి, వెనక్కి రండి.
రేయ్ అసలు నీ ప్రాబ్లం ఏంట్రా? నీకు నీ మేనగాళ్ళు అంటే ఇష్టం, అలాంటప్పుడు తను ఎవరితో హ్యాపీగా ఉంటే వాళ్ళకే ఇచ్చి పెళ్లి చేయాలి కదా.
అవునా?
ఇప్పుడేంటి వెళ్ళి చెప్పేస్తావా? గుడ్. ఏంటి నేను నిన్ను ఇప్పుడు కొట్టనానేమైనా చెప్పానా? మరేంట్రా రిలాక్స్ గానే రా రాజిమి రా.
రేయ్, మీ ఇద్దరిళ్ళలో కొట్టుకొని కాంప్రమైజ్ అయ్యేసరికి ఒక వారం అన్నా పడుతుంది. ఈ వారం రోజులు ఎక్కడైనా హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి.
అలాగే, ఆల్ the best రా. Thank you రా.
ఒరేయ్, అక్కడ చిట్టిగాడు ఏడుస్తున్నాడు రా.
ఎందుకు?
ఏమో.
ఏంటి వాళ్ళిద్దరు ఊరు వెళ్ళిపోతున్నారని బాధ? మరి
మరేంటి, మందు పార్టీ కోసమా?
కాదురా.
ఏ మరి దేనికిరా?
ఏంట్రా మన లైఫ్, ఎవడికి వాడు అమ్మాయిల్ని సెట్ చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటున్నారు. చివరికి మన పినాసుడు కూడా వాళ్ళ పని మనిషి కూతుర్ని సెట్ చేసుకున్నాడు. కానీ నా పరిస్థితి
<laughs> అరే కాకి.
ఏంటి నువ్వు పౌరమా?
<laughs> అమ్మాయిని ప్రేమించడం చాలా ఈజీరా. పద చెప్తాను. నువ్వు రోజుగా అమ్మాయికి I love చెప్పుకుంటూ వెళ్ళావనుకో, పది రోజులకి పది మంది అవుతారు, నెలకి ముప్పై మంది అవుతారు.
అవునా?
ఆ ముప్పై మందిలో పదిహేను మందికి నేను చూస్తేనే ఎలర్జీ అనుకోరా. ఇంకో ఐదుగురికి ఆల్రెడీ వేరే వాళ్ళు సెట్ అయి ఉన్నారు అనుకుందాం.
ఓకే.
మరో నలుగురు పోలీసులు, పొలిటీషియన్లు, రౌడీలు కూతుర్లు అనుకో. ఎలాగో వాళ్ళ జోలికి నువ్వే పోవు.
అవును.
ఇంకో నలుగురు నీకన్నా బెటర్ క్యాండిడేట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకొకరు ఇష్టం ఉన్నా బయటికి చెప్పుకోలేకపోతుంటారు. లాస్ట్కి మిగిలిన ఒక్క అమ్మాయి అయినా గ్యారంటీగా నీకు ఓకే అంటుందిరా. అంటే నెలకు ఒక అమ్మాయి చెప్పిన సంవత్సరానికి పన్నెండు మంది అమ్మాయిలు.
అంటే ఐదేళ్లకు అరవై మందా?
రే, నువ్వు చెప్పింది వింటానికి ఓకే గానీ ప్రాక్టికల్ గా